అందరికీ నమస్కారం. నా సహచర పాత్రికేయ మిత్రులందరికీ శుభాభివందనాలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏమంటే, నేను, నా సోదరుడు ఆనంద్ గురూజీ, అలాగే మిత్రుడు చలంబాబు అండ్ ఇంకో మరొక మిత్రుడు మధు మున్సిపల్ ఆఫీస్ వెనుక వైపు ఉన్న 416 సర్వే నెంబర్లో కబ్జా చేసినామని, కోర్టు పరిధిలో ఉన్నదాన్ని రిజిస్టర్ చేసుకున్నామని, ఓనర్ను భయభ్రాంతులకు గురి చేసి కొట్టి రాయించుకున్నామని, ఇలా సోషల్ మీడియాలో కొంతమంది పని కట్టుకొని మా మీద దుష్ప్రచారం చేస్తున్న దాని గురించి ఈరోజు ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా గత 35 సంవత్సరాల నుంచి చలంబాబు, 30 సంవత్సరాల నుంచి చలంబాబు, 35 సంవత్సరాల నుంచి మధు, 20 సంవత్సరాల నుంచి నేను జర్నలిస్టుగా ఉన్నాం. 15 సంవత్సరాల నుంచి ఆనంద్ యోగా గురువు ఉన్నాడు. ఈ రోజు వరకు మా మీద ఒక చిన్న మచ్చ లేదు. కానీ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? కేవలం మేము 2024లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత అందరూ ఈ విధంగా పోస్టు పెట్టడం జరిగింది. అంటే ఆ రోజు నిజాయితీ పరులుగా ఉన్న మేము సంవత్సరము పార్టీలో చేరేసరికి ఈ విధంగా మా మీద దుష్ప్రచారం సోషల్ మీడియాలో చేస్తున్నారంటే దీని వెనకాల ఎవరున్నారో పబ్లిక్ అందరూ అర్థం చేసుకోవాలి. ఏ రోజు కూడా జర్నలిస్ట్గా నేను మచ్చలేని నాయకునిగానే ఉన్నాను, రాష్ట్ర నాయకునిగా ఉన్నా. ఏ ఒక్క వ్యక్తి దగ్గర కూడా ఈ రోజు వరకు చేయి జాపింది లేదు, బ్లాక్మెయిల్ చేసింది లేదు. మా మీద బురద చల్లుతున్న వాళ్ళ మీదనే బ్లాక్మెయిల్ కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళ వాళ్ళ దగ్గరికి పోయి బ్రతిమలాడి ఆ కేసులు విత్డ్రా చేసుకోవడం జరిగింది. గతంలో హర్నాథ్ రెడ్డి డాక్టర్ హాస్పిటల్లో పోతే డాక్టర్లు వెక్స్ అయిపోయి పట్టణంలోని హాస్పిటల్ అన్నిటినీ నిరవధికంగా మూసివేసి ధర్నా చేయడానికి ముందుకెళ్తే వాళ్ళ తరపున మేము క్షమాపణలు చెప్పి ఆ ఇష్యూను కూడా క్లోజ్ చేయడం జరిగింది. సో మా మీద రాళ్ళు దూతున్న వ్యక్తులు, రాళ్ళు విసురుతున్న వ్యక్తుల క్యారెక్టర్ ఏమో పట్టణంలో ప్రజలందరికీ తెలుసు. నా సహచర జర్నలిస్టులు ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క జీవిత శేషం పేజీ పేజీ తెలుసు. ఇకపోతే మా మీద దుష్ప్రచారంగా ఒక గతంలో ఎప్పుడో ఒక పాంప్లెట్ రిలీజ్ చేసినారంటే ఏదోలే ఎవరో శునకానందం పొందుతున్నారులే అనే ఉద్దేశంతో మేము వదిలేసింటిమి. ఈరోజు దాన్ని మళ్ళా సోషల్ మీడియాలో పెట్టడంతో ఈ ప్రెస్ మీట్ పెట్టి మా వివరణ ఇవ్వాల్సి వస్తుంది. ఇకపోతే 416 సర్వే నెంబర్, 416 సర్వే నెంబరు మాకు వచ్చేసి పరుచూరి కృష్ణమోహన్, అతని కొడుకు మణికంఠ, అతని కూతురు ఆ పాప పేరు ఏం పేరు, అతని కూతురు, ఈ ముగ్గురు కలిసి మాకు అమ్మడం జరిగింది. ఎప్పుడు అమ్మినారు మాకు? ఈ పరుచూరి కృష్ణమోహన్ తండ్రి పరుచూరి సుబ్రహ్మణ్యం 1969లో ఈ ప్రాపర్టీని కొన్నాడు. అంటే ఆ ప్రాపర్టీ 2 ఎకరాలు కొన్నప్పుడు 1969లో కొప్పరపు సుబ్బరాయుడు, నల్లగట్ల సుబ్బరాయుడు, సుబ్బరత్నమ్మ, పరుచూరి సుబ్రహ్మణ్యం ఈ నలుగురు కలిసి డిసెంబర్ 24, 1969లో దీన్ని పర్చేజ్ చేసినారు. రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది. అప్పుడు ఓనర్ ఎవరవుతారంటే దీంట్లో 1/4 వంతు పరుచూరి సుబ్రహ్మణ్యం అవుతాడు. సో మేము పరుచూరి సుబ్రహ్మణ్యం వారసులైన అతని దత్తకుమారుడు పరుచూరి కృష్ణమోహన్ అన్నాడు. మళ్ళీ దత్తకుమారుడు కూడా ఒక ఫేక్ అన్నారు. 1985లో పరుచూరి సుబ్రహ్మణ్యం, 1985లో పరుచూరి సుబ్రహ్మణ్యం పరుచూరి కృష్ణమోహన్ను దత్త స్వీకారం చేస్తున్నాడు. అంటే అది కూడా వీళ్ళకి తెలియదు. దత్త స్వీకారం కూడా ఊరికే ఓరల్ కాదండి, రిజిస్టర్డ్ దత్త స్వీకారం. అంటే లీగల్గా అతన్ని 1985లో, అంటే దాదాపు 40 సంవత్సరాల క్రితమే అతను దత్త స్వీకారం చేసుకుని వారసుడైనాడు. అది తెలియదు వీళ్ళకు. ఆ దత్త స్వీకారం చేసిన ఆ వారసుతో మేము ఎప్పుడు కొన్నాము? అడాప్టెడ్ సన్ 1985లో కొన్న అతన్ని అడాప్ట్ చేసుకున్నారు. మేము వచ్చేసి అతను ఎప్పుడు చనిపోయినాడు సుబ్రహ్మణ్యము? 2019 జనవరి 1వ తారీఖు సుబ్రహ్మణ్యం చనిపోయినాడు. అంటే 1969లో అతను డాక్యుమెంటు పర్చేజ్ చేస్తే 2019లో చనిపోయినాడు. అంటే ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు అతను ఆ డాక్యుమెంట్ కొన్న తర్వాత జీవించే ఉన్నాడు. ఆ తర్వాత కూడా అతని భార్య మళ్ళా అదే సంవత్సరం ఒక సంవత్సరానికి ఆమె చనిపోయింది. దత్త స్వీకారం రిజిస్టర్ అయిన దత్త స్వీకారం డాక్యుమెంట్ చూసినాం. తర్వాత 1957లో పరుచూరి సుబ్రహ్మణ్యం వాళ్ళకి అమ్మినది 1957లో వాళ్ళు కొన్న డాక్యుమెంటు, లింక్ డాక్యుమెంటు చూసాం, అడంగల్ చూసాం, ఆన్లైన్ చూసాం, ప్లేసు చూసాం. ప్లస్ వాళ్ళ వారసులు ఎవరెవరు అనేది వాళ్ళందరితో సంతకం పెట్టించుకున్నాం. మళ్ళీ వీళ్ళు ఒకరితో ఒకరికి రాయుడు అనే వ్యక్తికి అదేది డెవలప్మెంట్ అగ్రిమెంట్ అయితే అతనితో సంతకం పెట్టించుకున్నాం. లీగల్గా మేము ఏ ప్రాపర్టీ కొన్నా గత 35, 40 సంవత్సరాల పైచిలుకు మేము రియల్ ఎస్టేట్లో ఉన్నాం. ఈ రోజు వరకు ఒక చిన్న ఒక్క సెంటు స్థలం కూడా డిస్ప్యూటెడ్ ల్యాండ్ కొనడం కానీ మేము కబ్జా చేయడం కానీ జరగలేదు. ఈరోజు 40 సంవత్సరాల నుంచి ఈరోజు మేము 15,000 రూపాయలకు 5.5 సెంటు అమ్మిన స్థలాలు ఈరోజు 60 లక్షల వరకు ఉన్నాయి ఒక్కొక్క ప్లాటు.
అవి కూడా ఏ ఒక్క సెంటు కూడా మేము అమ్మినేది తప్పుడిగా ఈ రోజు వరకు లేదు. కొన్ని వందలు, కొన్ని వందల ట్రాన్సాక్షన్, కొన్ని వేల ప్లాట్లు నంద్యాల కొని అమ్మినాం. ఈరోజు ఒక్కరోజు మేము ఈ డిస్ప్యూటెడ్ ల్యాండ్ మేమేం కొనలేదు. ఏది కొన్నా లీగల్ అడ్వైస్ తీసుకుంటాం, లీగల్ అడ్వైస్ తీసుకునే మేము కొన్నాం. కాబట్టి ఈ విధంగా తప్పుడు పాంప్లెట్, ఆ దాంట్లో ఎంత డైరెక్ట్ మా పేరు, నేను, నా భార్య పేరు, ఆనంద్, ఆనంద్ భార్య పేరు, మధు, మధు భార్య పేరు, చలం, చలం భార్య పేరు రిజిస్టర్ చేసుకున్నాము అన్నారు. ఇకపోతే కోర్టు పరిధిలో ఉంది అన్నారు. ఏముందండి కోర్టు పరిధిలో? కొప్పరపు పార్థసారథికి సంబంధించిన 4 ఎకరాలు, నల్లగట్ల నాగరాజు వాళ్ళకు సంబంధించిన 2 ఎకరాలు ప్లేస్మెంట్ నీదెక్కడా నాదెక్కడా అనే దాని మీద కోర్టులో ఉంది. అంతేగాని పరుచూరి కృష్ణమోహన్కు సంబంధించిన 2 ఎకరాలు కోర్టులో లేదు. పరుచూరి కృష్ణమోహన్కు సంబంధించిన 2 ఎకరాల యొక్క ఓనర్షిప్ ఎవరు ఛాలెంజ్ చేసే కోర్టు లేదు. పార్టీషన్ డీడ్ పెండింగ్ ఉంది. పార్టీషన్ డీడ్లో కూడా మేము అక్కడ కూడా మళ్ళీ ఇంకోటి ఏమి డిస్ప్యూట్ లేకుండా ఈవెన్ ఏ స్థలమైనా కానీ భాగ పరిష్కారాలు చేసుకుంటే సమంగా సమ విలువలు వచ్చేటట్టు చేసుకుంటాం. కానీ చూడండి, ఇది ఫ్రంట్ పోర్షన్, ఇది ఎవరు పార్థసారథిది, ఇది నల్లగట్ల నాగరాజు పోర్షన్, మేము చేసుకునేది లాస్ట్ పోర్షన్. అంటే ఎక్కడే కూడా మనం డిస్ప్యూట్లో ఉండకూడదు. వాళ్ళల్లో 2 ఎకరాలు మా ఓనర్కి వచ్చే 2 ఎకరాలు వెనుక వైపు తీసుకున్నాం. రైట్, ఈరోజు ఓపెన్గా ప్రెస్ ముందు చెప్తున్నా, మేము తీసుకున్న 2 ఎకరాల యొక్క డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ తప్పైతే ఎవరినైనా టెక్నికల్ వాళ్ళని తీసుకురమ్మనండి, వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్ తీసుకురమ్మండి, మా దగ్గర ఉన్న డాక్యుమెంట్ చూడండి. ఈ ప్లేస్ వద్దు, ఈ 8 ఎకరాల్లో ఓనర్షిప్ ఏమి ఎవరు తప్పు పట్టరు కదా, మీ బుద్ధి పుట్టిన చోట మాకు ఇవ్వండి 2 ఎకరాలు. మేము అత్యంత లోయెస్ట్ క్వాలిటీ తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నామంటే రేపు పొద్దున ఇబ్బంది కలగకూడదు, మేము తీసుకునేది తక్కువ వైపే తీసుకుంటే మనకేం ఇబ్బంది ఉండదు, జాయింట్లో ఉన్నది ప్రాపర్టీ అనే ఉద్దేశంతో తీసుకున్నాం తప్ప మేమేం ఎవరిది ఏం కబ్జా చేయాలని కాదు. ఈరోజు ఆ 2 ఎకరాలు మీరే ఇవ్వండి, ఇదిగో ఈ 8 ఎకరాల్లో మీకు 2 ఎకరాలు ఈ పక్క వస్తుంది అని చెప్పండి, ఇస్తాం. పోనీ కృష్ణమోహన్కి ఏమైనా భాగం లేదా, కృష్ణమోహన్కి హక్కు లేదా మాకు రిజిస్టర్ చేసిన కృష్ణమోహన్కు? అంటే మేము లిబరల్గా పోవడం మేము చేసింది తప్ప, అదే మేము ముందు పక్క మాది కావాలని అంటే ఎందుకు ఇస్తాను చెప్పండి? 8 ఎకరాలు నలుగురు కలిసి కొంటే నాలుగో వ్యక్తి అయినా నేను కింది పార్ట్ తీసుకుంటున్నా. కింది పార్ట్ ఇది రోడ్ ఫేసు చూడండి, ప్రతి ఒక్కరికి రియల్ ఎస్టేట్ గురించి తెలుసు. ఇది రోడ్ ఫేసు, ఇది సెకండ్ ప్లేసు, ఈ కింది ప్లేసు. కింది ప్లేస్కు ఇక్కడి నుంచి ఒక 30 అడుగులు రస్తా ఇప్పించుకొని మేము తీసుకున్నాం. ఆ 30 అడుగుల రస్తా కూడా మా ల్యాండ్లోనే కట్ చేసేటట్టు తీసుకున్నాం. ఇంత నిజాయితీగా తీసుకున్నాం తప్ప మేము ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా లేము. ఫస్ట్ రాయుడుకు వాళ్ళు పరుచూరి సుబ్రహ్మణ్యం, పరుచూరి కృష్ణమోహన్ వాళ్ళు రాయుడికి ఇచ్చిన ఇది ఒక అగ్రిమెంట్. దీన్ని బేస్ చేసుకొని మేము కొన్నాం. అదేది ఇది?
డెవలప్మెంట్ అగ్రిమెంట్ అయినది ఇది. ఇది కూడా మా దగ్గర ఒరిజినల్ ఇట్లే పెట్టుకున్నాం. ఆ తర్వాత నా భార్య పేట డాక్యుమెంట్ పరుచూరి కృష్ణమోహన్, అతని కొడుకు కూతురు వచ్చి రిజిస్టర్ చేసినారు. ఇది కూడా మేము ఇంకోటి ఎక్కడైనా కానీ కొనేది రేటు కంటే తక్కువ రేటుకు రిజిస్టర్ చేయించుకుంటారు. మేము కొన్న రేటు ఏం రేటు కొన్నామో 75 లక్షల రూపాయలు కొంటే 75 లక్షల రూపాయలు లేకపోయినా మార్కెట్ వాల్యూ తక్కువ ఉన్నా మేము 75 లక్షల రూపాయలకు స్టాంప్ డ్యూటీ కట్టామే కానీ తప్పుడు మార్గంలో పోయే రకం కాదు మేము. ఆయన 75 లక్షల రూపాయలు మేము కొంటే 75 లక్షలకు రిజిస్టర్ చేసుకున్నాం 10 సెంట్లు. ఇది నా పేట రిజిస్టర్ చేసుకునేది. ఏం తక్కువ ఉంది చెప్పండి? ఏది ఏమి ఏ ఏ డాక్యుమెంట్ లేదు మా దగ్గర. అడంగల్లో మిగులు భూమి ఉంది, అప్పటికి ఆన్లైన్ కాలే. మళ్ళీ ఆన్లైన్ అంటే మళ్ళీ అతని పేరు కోట గుర్రయ్యపేట ఉండొచ్చు కదా. అతను ఏ బాబునాడు
ఇదే పర్లేదు నాకు అది.
అగ్రిమెంట్ ఇది. వాళ్ళ అగ్రిమెంట్ ఇది.
మురి సార్.
ఆ? వాళ్ళు రాయుడికి అగ్రిమెంట్ అయినది. వాళ్ళని అడగ, ఇదిగో కాకుండా కింది వైపు తీసుకున్నాం. ఇది మా పార్ట్ కాదు, ఇదేలే. ఇది వచ్చేసి నార్త్ సైడ్ ఉండొచ్చు, కానీ సౌత్ సైడ్ రోడ్డు ఉంది, ఇటు పక్క రోడ్డు ఉంది, ప్రధాన రోడ్డు. మున్సిపాలిటీది ఒక్కటి కాదండి, 60 అడుగుల రోడ్డు వస్తుంది. కానీ దీంట్లో వెనకాల పార్ట్ తీసుకున్నాం మేము. ఈ రోడ్డుకి మేము ఒకటే చెప్తున్నాం, వాళ్ళు ఏ పక్క ఇస్తారు ఏమని చెప్పండి, 2 ఎకరాలు. ఇంకో విషయం చెప్పదలుచుకున్నా, ఈరోజు గత వారం నుంచి కీర్తిశేషులు కోటా గురువయ్య గారి కుమార్తె మాలెపాటి లీలావతి అని మనవడు మాలెపాటి నాగార్జున కుమార్ పేరు మీద ఒక పాంప్లెట్ ట్రోల్ అవుతుంది. ఆ పాంప్లెట్ను మన మాలెపాటి లీలావతి గారు కానీ, వాళ్ళ కోటా గురువయ్య మనవడు మాలెపాటి నాగార్జున కుమార్ కానీ ప్రచురించింటే వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే దానికి నిరూపణ చూపించాలా. రెండోది, ఒకవేళ వాళ్ళు ప్రచురించకపోతే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఖండన ఇవ్వాలా. వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఈ పాంప్లెట్ మేము చేయలేదు అంటే అప్పుడు ఎవరు చేసినారో వాళ్ళ మీద మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి ఇది దయచేసి వాళ్ళకి చెప్తున్నా. ఇంకోటి, మోహన్ రెడ్డి గారి గురించి ఒక మాట చెప్పదలుచుకున్నా. ఆయనకు నేను ఎలక్షన్లో నిలవన్నప్పటి నుంచి ఆర్యవైశ్యులు అంటే చాలా చులకన అతనికి, మోహన్ రెడ్డి గారికి. ఆర్యవైశ్యులు అంటే ఎంత చులకనంటే ఒక పురుగులాగా ఫీల్ అవుతాడు అతను.
నేను ఎలక్షన్లో నిలవన్నప్పుడే అతను నాతో మాట్లాడే ఎగసెక్కే మాటలు అలాగే ఉన్నాయి. ఏమంటే ఆర్యవైశ్యులు రాజకీయంకి వస్తే అంత చులకన్నా నీకు మోహన్ రెడ్డి? అదే నువ్వు సపోర్ట్ చేస్తున్న వ్యక్తులకు ఆర్యవైశ్యుల ఓట్లు అవసరం లేదా? ఓపెన్గా చెప్పు మళ్ళా. ఆర్యవైశ్యులు అంటే చులకన నాకు కానీ నేను సపోర్ట్ చేసే నాయకులకు కానీ ఆర్యవైశ్య ఓట్లు అవసరం లేదని చెప్పి నువ్వు ప్రెస్ మీట్ అయితే ఏమంత చులకన భావమా? ఎక్కడ ఆర్యవైశ్యులు ఎవరి మోచేతి కింద నీళ్ళు తాగినారు? ఆర్యవైశ్యులు ఆత్మాభిమానంతో బతుకుతాం అంటే అతను నేను రాజకీయాల్లోకి వస్తే అతనికి అంత చులకనా? ఇదే మాట అడిగిన నేను, ఏం నేను ఇండిపెండెంట్ నిలబడితే అంత మాట్లాడుతున్నావు, నువ్వు ఇండిపెండెంట్ నిలబడినావు కదా అని. నాకు నీకు ఒకటేనా అంటాడు ఆయన. అంటే ఆర్యవైశ్యుల కంటే అంత చులకన అతనికి మోహన్ రెడ్డికి. ఇంకోటి మా సోదరుడు చలంబాబు చెప్పినాడు, ఎవరి గురించి? A to Z బాబు గురించి. ఏమో నేను ఎందుకు చెప్పలేదు అనుకుంటున్నారు? అతను ఒక మానసిక వికలాంగుడు. ఆ మానసిక వికలాంగుని గురించి మనం ఇంత వాల్యుబుల్ ప్రెస్ మీట్లో అంత చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అడిషనల్ ఎస్పీ యుగంధర్ బాబు దగ్గర ఉన్నప్పుడే ఆయన చెప్పిన డిస్కషన్ చూసి నవ్వుకుంటా యుగంధర్ బాబు గారు, అచ్చా తమరు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉందా అన్నాడు. ఎందుకంటే ఇతనికి 7 ఏళ్ల వయసు ఉన్నప్పుడు అనంతపురం ఎస్పీకి రాసిన అంట ఒక మర్డర్ నేను చేసినానని. అంటే సార్కు అప్పటి నుంచే మానసిక వికలాంగుడు ఆయన. ఏమంటే కొంతమంది బట్టలు వేసుకుని తిరుగుతారు, కొంతమంది పిచ్చోళ్ళు చీరలు కట్టుకుని తిరుగుతారు, కొంతమంది ఆడవాళ్ళు మగ బట్టలు వేసుకుని తిరుగుతారు, కొంతమంది బట్టలు లేకుండా తిరుగుతారు, కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకుని ఉంటారు. ఇలాంటివి A to Z బాబు వాళ్ళ మాదిరిగా. అసలు A to Z బాబు అంటే ఏమి? A to Z మెంటలేని. వాని డ్రాఫ్టింగ్ చూడండి, వాని ఇన్వాల్వ్మెంట్ చూడండి, అంత తిక్కోడు వాడు. కానీ వాని గురించి మనం పాపం మనము సింపతి చూపించాల్సిందే తప్ప అతను మానసిక వికలాంగుడని. నేను యాక్చువల్గా 2 టౌన్స్ సిఐ గారికి కూడా చెప్పింటి, సార్ మేము ఏమైనా రిప్రజెంటేషన్ పెడితే ఇటువంటి పిచ్చోళ్ళను పిచ్చాసుపత్రికి పంపిస్తారా, విత్ ఎవిడెన్స్ సార్ అతను పెట్టిన పోస్టింగ్లు అవన్నీ పేపర్ కటింగ్ ఇచ్చి ఒక ఎక్స్పర్ట్ సైక్రాటిస్ట్ అతన్ని టెస్ట్ చేయించి ఇతను మానసిక వికలాంగుడే అని ధృవీకరణ చేసి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కు పంపించడానికి ఛాన్స్ ఉందని నేను డిపార్ట్మెంట్ని అడిగిన. అంటే త్రూ కోర్టు ద్వారా రావచ్చండి అన్నారు. నేను లీగల్ ఒపీనియన్ తీసుకుని త్రూ కోర్టు ద్వారా కూడా రావాలని చెప్పి వస్తామని చెప్పి అనుకుంటున్నా. ఈ విషయం మీకు చెప్పాలనుకున్నా కాబట్టి మళ్ళీ రెండోసారి నేను అవకాశం తీసుకోవాల్సి వచ్చింది.
అన్న కూర్చున్నావు.
ఓకేనా? అందరికీ నమస్కారం. గత వారం రోజులుగా 416 సర్వే నెంబరు యజమానులు వీళ్ళు అక్రమంగా ఈ ఆస్తిని కబ్జా చేసినారు, కొట్టేసినారు అని చెప్పని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి వ్యక్తులకు, ఆ పాంప్లెట్ వచ్చినటువంటి దాన్ని ఫార్వర్డ్ చేసేటువంటి మహానుభావులకు ముఖ్యంగా నేను అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే మాది మేము శుభ్రం చేసుకుంటున్నాం కాదు, మేము కూడా మీరే శుభ్రం చేస్తామని చెప్పి ఎంతో ఉత్సాహంతో ఉరకలేస్తూ వాళ్ళకు సంబంధం లేకపోయినా మా యొక్క వ్యాపారాలు మా యొక్క దానిపైన ఇంట్రెస్ట్ చూపుతూ వాళ్ళ సొంత పనులు మానుకొని వాళ్ళ ఇంట్లో పెద్దలకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ ఏ కష్టం వచ్చినా పట్టించుకోకుండా వాళ్ళ వైపు చూడకుండా ప్రతినిత్యం మా వైపు ఆలోచన చేస్తూ మేము చేస్తున్న వ్యాపారాలు ఏంటి, మేము చేస్తున్నటువంటి ఏంటి అని చెప్పి మా వెంట ఉంటూ మమ్మల్ని ఎంతో ప్రచారంలోకి తెస్తున్న వారందరికీ అభినందనలు. ముఖ్యంగా ఆ A to Z బాబు అనే వ్యక్తి నాకు ఎలాంటి చిన్న రాగి పైసంత విభేదాలు కానీ అర్చుకోవడం కానీ లేదు. మరి ఆయనకి ఎందుకు ఉత్సాహము ఏమో నాకైతే తెలియదు. కానీ ఒక వ్యక్తి పెట్టినటువంటి పోస్టింగ్ ఏదైతే ఉందో ఆ పోస్టింగ్లో చదవడం మంచిదే, చూడడం మంచిదే. దాన్ని ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు వచ్చేటువంటి ఆనందం ఏమో నాకైతే తెలియదు. కానీ మాకు నిజంగా కూడా A to Z బాబు మాకు ఆదాయాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే తాత్కాలికంగా ఆ యొక్క ప్రాపర్టీని మేము అమ్మేదానికి వీలు లేకుండా చేస్తున్నాననే ఆనందంతో ఆయన ఉండొచ్చు. కానీ ఈరోజు రూపాయ మేము అమ్ముకోగలం, స్థిరాస్తి అది, దొంగిలించే వాళ్ళు ఎవరూ లేరు, దాన్ని రిజిస్టరు రద్దు చేయలేరు, మా వారసులు అమ్ముకుంటారు. ఈరోజు రూపాయి వస్తువు ఇంకొక 10 ఏళ్ళకు 100 రూపాయలు అవుతుంది. ఆ రోజు మాకు లాభం వచ్చినట్టే కదా. దయచేసి ఓ చిన్న మాట చెప్తున్నాను A to Z బాబుకు. ఇప్పటికి కూడా గతంలో గౌరవనీయ డిఎస్పీ, ఇప్పుడు అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి యుగంధర్ బాబు, సిఐలు, ఇతర పెద్దలు అందరూ నీకు చెప్పారు, నీ పని నువ్వు చేసుకోవయా అని. ప్రపంచంలో ఎంతోమంది వ్యాపారాలు చేస్తుంటారు, వాళ్ళ సాధక బాధలు వాళ్ళకు తెలుస్తుంటాయి, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. ఒకరి దానిలో తలదూర్చి నీకు నిజంగా కూడా ఈ 416 సర్వే నెంబర్లో యజమానులతో 20 పైసలు కాదు 2 పైసలు నీకు ఏదన్నా బంధుత్వం ఉన్నా భాగం ఉన్నా నువ్వు పోరాటం చేసినా అర్థం ఉంది, సంబంధమే లేదు. నిజంగా కూడా ఈ పాంప్లెట్ వాళ్ళ పేరు మీద సృష్టించి ఎవరైతే మాది అని కోట గురువయ్య గారి వారసులమని చెప్పుకొని వస్తున్నటువంటి వాళ్ళ పేర్ల సృష్టించి ఈ బాబు లేదా మరికొందరు ఏమన్నా క్రియేషన్ చేస్తున్నారేమో నాకైతే తెలియదు.
ఈ పక్క ఈయన చెప్తాడు, నువ్వు ఈ పక్క ఈడ.
కానీ నిజంగా కూడా కోటా గురువయ్య వారసులు నిజంగా వాళ్ళకు ఉంది అని ఉంటే వాళ్ళ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉన్నాయో మీకు నచ్చిన వ్యక్తి దగ్గర, మీకు కోరుకున్న వ్యక్తి దగ్గర ఎస్ 12వ వార్డు కౌన్సిలర్ శ్యామ్ సుందర్లాల్ తెలుగుదేశం జెండా కప్పుకున్నాడు. మధుసూదన్, మధు అలియా సూర్య మధు, చలంబాబు అనే నేను మొన్న ఎన్నికలలో తెలుగుదేశం అభ్యర్థికి సపోర్ట్ చేసిన మాట వాస్తవం. రైట్, మీకు ఎన్ఎండి ఫరూక్ గారి దగ్గర న్యాయం జరగదని అని అనుకుంటే మీకు నచ్చిన నాయకుడిని ఎంచుకోండి. మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ఎంపీలు ఉన్నారు, వారి దగ్గర కూర్చుందాం. ఒక పెద్ద మనిషి దగ్గర ఇదే కోటా గురవయ్య వారసులు the great Dhanunjay అండుకో 25 సెంట్లు ఇస్తే మేము ఎలాంటి అడ్డంకులు కానీ వాళ్ళ మీద దుష్ప్రచారం కానీ చేయమని చెప్పి ఆ పెద్ద మనిషి దగ్గర 25 సెంట్లు డిమాండ్ చేసినారు. 25 సెంట్లు ఏమని అడగాలా అని చెప్పి ఆ పెద్ద మనిషి అడిగాడు. అవన్నీ ఏం అడగకూడదు, మేమేం చూపము, 25 సెంట్లు మాకు రిజిస్టర్ చేస్తే ఇంకా వీడికి దీన్ని ఎన్ని చేస్తాము అని. ఎందుకు ఇవ్వాలా అని మేము అడిగినాము. ఆ 25 సెంట్లు ఇవ్వకపోవడంతో జరుగుతున్న బ్లాక్మెయిలింగ్. దీంట్లో దయచేసి దండం పెట్టి చెప్తున్నా నేను మీకు, మీది మీరు శుభ్రం చేసుకోండి, ఎదుటి వ్యక్తిని శుభ్రం చేయాలని తపన తాపత్రయం పడొద్దండి. ఎందుకంటే ఈరోజు మేము అతనితో మేము వ్యాపారం చేసుకున్నామా, బెదిరించుకున్నామా, ఇంకోటి రిజిస్టర్ చేసిన అతనికి తెలుసు, మాకు తెలుసు, మధ్యన వచ్చినటువంటి పెద్ద మనుషులకు తెలుసు. సంబంధం లేని వాళ్ళు ఈ పోస్టింగ్లు ఫార్వర్డ్ చేయడం వలన ఏం ఉపయోగము? పోనీ వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారాలు ఇప్పుడు ఇందాక మోహన్ రెడ్డి అని చెప్పినారు ఎక్స్ విఆర్ఓ. ఆ విఆర్ఓ మోహన్ రెడ్డి చేసే వ్యాపారాలలో కానీ, బాబు చేసే వ్యాపారాల్లో కానీ ఈ పోస్టింగు చూసి ఆతృతతో అన్ని గ్రూపులలో షేర్ చేసినటువంటి మీడియా మిత్రులు కానీ, బయటి వాళ్ళు కానీ, వాళ్ళ కుటుంబ వ్యవహారాల్లో కానీ, వాళ్ళ వ్యాపారాలకు సంబంధించిన దాంట్లో కానీ, వాళ్ళు బయట చేసేటువంటి వ్యవహారాల్లో కానీ ఎక్కడైనా తలదూర్చి వాళ్ళకు అడ్డంకులు చేసినాము. వాళ్ళు మా పైన పెట్టిన పోస్టింగ్లకు తిరిగి పోస్టింగ్లు కూడా పెట్టాం మేము, ఎందుకంటే అవసరం లేదు. వాళ్ళకు ఏమి ఒకటే పని పెట్టుకున్నారు కానీ మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం, మాకు అవసరం లేదు. స్థిరంగా ఒకటైతే చెప్పగలుగుతున్నాను, మాకు నిజంగా కూడా ఈ పోస్టింగ్ చేసినటువంటి వ్యక్తులు మాకు మంచే చేస్తున్నారు, మాకు ఆదాయాన్ని ఇస్తున్నారు. దీని గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు ఇది ఒరిజినల్ ల్యాండ్, ఏమి ఇబ్బంది లేదని. మేము నిజంగా కూడా ఈరోజు అమ్మాలనుకున్నాం. ఇప్పుడు వాడు చేసుకున్నాం, ఆనందంగా బతకండి.
పాత్రికేయుల
ఏం మొడల పని ఉండే ఉండే
పాత్రికేయుల
ఆ స్టాండ్ అనేది లేకపోతే నేను
పొద్దుగుకులా ఏదో ఒకసారి
మిత్రులకు నమస్కారాలు.
పక్కకన్నా పోవాలి.
వ్యాపారం వాడు చేసుకోండి.
ఈరోజు పాత్రికేయుల సమావేశంలో గల ముఖ్య కారణాలని చలంబాబు, శ్యామన్న పూర్తి వివరాలు వెల్లడించారు. కాకపోతే కొందరు మిత్రులు ఈ కొనుగోలు చేసిన డబ్బులు మీకు ఎక్కడి నుంచి వచ్చాయని ప్రత్యేకంగా నన్నే అడుగుతున్నారు. ఎందుకంటే చలంబాబు కోటేశ్వరుడు, శ్యామన్న కోటేశ్వరుడు, మళ్ళీ ఆనంద్ గురించి కోటేశ్వరుడు, ఉల్లి నాగేష్ కూడా కోటేశ్వరుడే. నేను ఎక్కడి నుంచి వచ్చాయని. బేసిక్గా నేను ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కొడుకుని.
అంటే నాకు ఇప్పుడు 53 సంవత్సరాలు. నేను 2001లో ఇన్ఛార్జిగా ఉన్నా. అంటే 35 ఏళ్ళు పనిచేసిన. అంటే 35 ఏళ్ళు పనిచేసిన దానిలో నేను డబ్బు సంపాదించిందనా. నేను 2009లోనే 14 లక్షలు పెట్టి ఇల్లు కట్టినా. ఇప్పుడు కొనుగోలు చేస్తేనే ఈ డౌట్లు ఎందుకు వస్తున్నాయో అర్థం కావడంలే. ఇంకొక విషయం, నేను చేసుకున్న అత్తగారు కోటీశ్వరులు, వాళ్ళు రైతు బిడ్డలు కాబట్టి దానిలో నాకు బాగా వస్తుంది. నేను ప్రతి ఏడాది లక్షల్లో యాడ్లు వేస్తా, నాకు లక్షల్లో కమిషన్ వస్తుంది. నాకు సొంత ఇల్లు ఉంది. ఒక 15,000 పెట్టుకుంటే నా కుటుంబం నడిచిపోతుంది. దేవుని దయ వల్ల నా బిడ్డలు అంటావా గవర్నమెంట్ సీట్లలో గవర్నమెంట్ సీట్లు కొట్టారు కాబట్టి నేనేమి వాళ్ళకి డొనేషన్ కట్టడంలే.
మా అమ్మకు పెన్షన్ వస్తుంది. మా అమ్మకు పెన్షన్ వస్తుంది.
మా అమ్మకు 70,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఇంకొక విషయము, నేను కొనుగోలు చేసిన 19.5 సెంట్లలో 7,50,000 నేను పెట్టుబడి పెట్టినది. ఇన్ని సంవత్సరాలు పనిచేసిన నా దగ్గర 7,50,000 ఉండవా? 2009లోనే 17 లక్షలు పెట్టి ఇల్లు కట్టినోడిని 2009కి 2025కి ఈ మధ్యకాలంలో నేను 7 లక్షలు సంపాదించలేనా? ఆ నెలకు నేను సంవత్సరానికి నేను 20-30 లక్షలు యాడ్ చేసుకుంటా, నాకు ఎంత కమిషన్ వస్తుంది? ఇవేమీ తెలియకుండానే మధుగానికి డబ్బులు ఎక్కువ వచ్చాయి అంటే బీదోడా మధుగాడేమన్నా మా ఇంటి వాకిలి అయితే 1,00,000 రూపాయలు. మళ్ళా నేను బీదోనా అని ప్రశ్నించేవాడు మా ఇంటి వాకిలి చూస్తే 1,00,000 రూపాయలు వస్తుంది. మళ్ళీ నా ఇవన్నీ నా ఆదాయం కాదా? ఓన్లీ నన్ను పాత్రికేయ మిత్రులే ప్రశ్నించారనుకో, నా ఫాదర్ ఎటుకుడు ఇంజనీర్ అయ్యా, మా మదర్కి 70,000 పెన్షన్ వస్తుంది అయ్యా, నేను ప్రతి సంవత్సరం 30 లక్షలు యాళ్ళు వేస్తానయ్యా, ఈ డబ్బులు నాకేం అవసరమో, నేనేమో తాగుబోతున్నా కొడుకునా, లంచాలు పోతానా, పోను కదా. మళ్ళా మన డబ్బులు ఏమని నన్నే ప్రత్యేకంగా ఎందుకు కొడుతారు? పాపం శ్యామ చలంబ అనే సతీష్ కంట వాట్సాప్ కాల్ చేసి మధుగానికి డబ్బులు ఎక్కడి నుంచి ఇచ్చే కావాలని అడిగారంట. అంటే మధుగాడు బీదోడా? మధుగాడు మళ్ళా కొన్ని కారణాలతో ప్రతిరోజు కూడా 5 రూపాయలు ఖర్చు పెడుతున్నాడే, మళ్ళీ ఆ డబ్బులన్నింటినీ ఏమైనా భాషగాడు చలంబాబు శ్యామాన్ని ఇస్తున్నాడా? సొంత డబ్బులు పెట్టి కొంటానా, మొగస్త్రీగా మాట్లాడతానా, నేనేమైనా చేయి చాపినట్టు ఒక్క ఎవిడెన్స్ ఉన్నా కూడా నా మీద ఏంది బ్లాక్మెయిల్ రిపోర్టర్. ఎస్, నేను బ్లాక్మెయిల్ చేశానని మీ దగ్గర సపోర్టింగ్ ఎవిడెన్స్ ఉంటే please come to the my office. నేను వాళ్ళకి అపాలజీ చెప్పడానికి కూడా సిద్ధమే. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నా ఈ సైడ్ గురించి ఈ ఆఫీస్లో ఎవ్రీ డాక్యుమెంట్ ఉంటుంది. కరెక్ట్ అయిన నికాసైనోడు, వ్యాపార లావాదేవీల మీద అవగాహన ఉన్న నికాసైన మగాడైతే మా డాక్యుమెంట్లలో తప్పు ఉందని ప్రూవ్ చేయగలిగితే నాకు వచ్చిన భాగాన్ని వానికి సింగిల్ పైసా లేకుండా దానం చేస్తా. అట్లా లేని పక్షంలో వాళ్ళు నేను ఇచ్చే ప్రాపర్టీ అక్కడ ఎంత వాల్యూ అవుతుందో దానిలో 50% ప్రాపర్టీ నాకు ఇమ్మను. అది పాత్రికేయుల మిత్రులు ఒకరిద్దరు మా మీద కక్ష కట్టి నిజంగా చలంబాబు చెప్పిన కరెక్టే, టీడీపీలో చేరిన తర్వాతనే నేనే కండువా కప్పుకోలే, శ్యామన్న కండువా కప్పుకున్నాడు. శ్యామన్నతో కొన్ని ఏళ్ల సంవత్సరం నుంచి నా దగ్గర మేము కలిసి పనిచేసాం కాబట్టి చేసే సావాసానికి మధుగాడు చెడ్డైపోయా, పరుగుతో చలంబాబు చెట్టు అంటే ఆయన చెడ్డ అయిపోయా, కండువా కట్టుకున్నా చెడ్డ అయిపోయా. మళ్ళీ పరుగు పక్క చేరినప్పుడు మధుగాడేమో మంచోడు, మధుగాడు దేవుడు, మధుగాడితో వార్తలు రాయించుకుంది. తీరా పార్టీలో చేరేసరికి వాళ్ళు చేరినారు. నేను ఇంకా వైసీపీ వార్తలు రాస్తానా, టీడీపీ వార్తలు రాస్తానా? టీడీపీ వార్త కన్నా వైసీపీ వార్తలు ఎక్కువ రాస్తానా. ఇక నేను ఎక్కడ పేదవాడిని? నా చేతి మీద 1,00,000 రూపాయలు ఉన్నాయి. మళ్ళా ఇవన్నీ ఏమి? ఇవన్నీ దొంగ దొంగ సొత్తా? దొంగతనం చేశానా?
ఇప్పుడే సార్
ఈ ఉంగరం కొనాలంటే ఆస్తిపత్రులు అమ్ముకోవాలా? ఈ ఉంగరం కొనాలంటే
కమిషన్ ఎంత వస్తుంది చెప్పు.
నెల సంవత్సరాన్ని నాకు 10 లక్షలు కమిషన్ వస్తుంది. కడుపు నిండా తింటే కూడా 20,000 ఖర్చు కాదు. సొంత ఇల్లు ఉంది నాకు. మా అమ్మకు 70,000 పెన్షన్ వస్తుంది. పెన్షన్ పత్రిక కూడా తెచ్చిన. కొందరు పాత్రికేయులు నువ్వు బీదవాని బీదవాని అడుగుతుంటే అవి కూడా తెచ్చిన లాస్ట్కి చూపిద్దామని. మరి ఎవరు బీదవాడు? ఇంటి వాకిలి 1,00,000 రూపాయలు బీదవాడా? 70,000 పెన్షన్ వచ్చే మా అమ్మ బీదరాలా? కోట్ల ఆస్తులు నా భార్య బీదరాలా? నెలకు సంవత్సరానికి 10 లక్షలు సంపాదించి నేను బీదవాడినా? ఇక మీరే సమాధానం చెప్పండి. అంత చేసే తెలియపోలు ఎక్కువ పాత్రికేయులు. ఇంకా పాత్రికేయులు నాకు సరైన న్యాయం చేయాలా? నన్ను బీదవాడిని అని ప్రశ్నించేవాడిని మధుగారు ఒంటి మీద 2 లక్షలు బంగారం ఉంది రా పోయి, వాట బీదోడు అవుతారు రా. బాగానే ఇదో దండ ఉంది, ఉంగరాలు ఉన్నాయి, ఖరీదైన ఉంగరం కూడా ఉంది. మరి నేను బీదవాడా? ఇవి బంగారమా, డూప్లికేటా? నన్ను బీదవాడు అని ప్రశ్నించేవానికి ఇదే సమాధానం.